హాయ్ ఫ్రెండ్స్, గోంగూర పప్పు ఎలాగ చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా బ్యాళ్ళు కడిగి పెట్టుకున్నాను కుక్కర్లో. కుక్కర్లో గోంగూర పప్పు బ్యాళ్ళు కడిగి పెట్టుకున్న తర్వాత ఆనియన్స్ వేయాలి. అలాగనే గోంగూర కూడా కడిగి పెట్టుకున్నాను, అందులో వేయాలి. గోంగూర పెట్టిన తర్వాత ఒక చెమ్ము వాటర్ పోయాలి. అలాగే పచ్చిమిరపకాయలు పెట్టాలి. పచ్చిమిరపకాయలు కూడా నేను కడిగి పెట్టుకున్నాను, కుక్కర్లో పెట్టాలి గోంగూర పప్పు కోసము. అలాగే ఒక స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి బ్యాళ్ళు తొందరగా ఉడుకుతాయి. అలాగనే ఒక స్పూను పసుపు వేయాలి. ఇప్పుడు మూత పెడదాము. మూత పెట్టి 4 విజిల్ వేపియాలి. గ్యాస్ మీద పెట్టాలి అలాగున.
నాలుగు విజిల్ అయినాయి. ఇప్పుడు కుక్కర్కి మూత తీసుకొని అలాగన పప్పు రమ్ముకోవాలి. అందులో కొద్దిగా సాల్ట్ వేసి రుచికి సరిపడా సాల్ట్ వేయాలి. ఇప్పుడు పప్పు రాముకోవాలి. గోంగూర పప్పు కలర్ బాగా వచ్చింది ఫ్రెండ్స్. అలాగున పప్పు రాముకోవాలి. పప్పు మెదిగింది. ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసి అందులో తిరువాత పెట్టుకోవాలి. తిరువాత కూడా రెడీ అయింది. తిరువాత అలాగున పెట్టుకోవాలి.